ఇప్పుడే అందిన వార్త, బిజెపి బండి సంజయ్ కి గుడ్ న్యూస్, అధిష్టానం మరో బంపర్ ఆఫర్ అంటూ లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణలో ఈసారి ఎలాగైనా పాగా వేయాలని బీజేపీ జాతీయ నాయకత్వం గట్టి దళగా ఉంది. దాంతో తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు ఎవరిని నియమించాలనే దానిపైన తీవ్ర కసరత్తు చేస్తుంది. తాజాగా చూస్తే కేంద్ర అధినాయకత్వం బండి సంజయ్ వైపు మొగ్గు చూపుతుంది అని అంటున్నారు. ఆయన గతంలో 3 ఏళ్ల పాటు కీలకమైన పదవిని నిర్వహించి పార్టీకి ఎంతో జోష్ తెచ్చారని, అంతేకాదు స్థానిక సంస్థల ఎన్నికల్లో హైదరాబాద్ కార్పొరేషన్లోనూ అత్యధిక సీట్లు బీజేపీ గెలుచుకునేలా చేశారని, ఆయన చాలా అగ్రెసివ్ మోడ్లో ఉంటారని, ఆయన దూకుడు రాజకీయాల్లో పెట్టింది పేరు. ఆయన డైరెక్ట్ అటాక్ చేస్తారని, ఏ విషయం మీద ఆయన కుండలు బద్దలుకొట్టే మాట్లాడతారని, దానికి ఉదాహరణగా గద్దర్కి పద్మ అవార్డు ఇవ్వడం మీదనే గుర్తు చేసుకున్నారు. ఆయన బీజేపీ భావజాలాన్ని జనంలోకి విస్తృతంగా చేర్చడంలో కీలక పాత్ర పోషించారు. చాలా ప్రాంతాలకు బీజేపీ బండి నాయకత్వంలో పరిచయాలు అయిందని హైకమాండ్ గుర్తించింది అని అంటున్నారు. నిజానికి 2023 చివరిలో తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల వేళకు బండి సంజయ్ అధ్యక్షులు ఉండాల్సింది. కానీ పార్టీలో కొందరి ప్రమేయం వలన ఆయన తప్పించి కిషన్ రెడ్డికి బాధ్యతలు కూడా ఇచ్చారు. మీదట బండి సంజయ్ లోక్సభ ఎంపీగా గెలవడం, కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించడం జరిగిపోయాయి. అయితే ఆయనకు బీజేపీలో రాష్ట్ర అధ్యక్ష పీఠం మీదనే మనసు ఉందని అంటున్నారు. ఆయనకు కేంద్ర మంత్రి అమిత్ షా ఆశీస్సులు నిండుగా ఉన్నాయని అంటున్నారు. ఇక ఇటీవల తెలంగాణలో నిర్వహించిన కులగణలో అత్యధికంగా శాతం బీసీలు ఉన్నారని లెక్క తేలింది. దాంతో బీసీల నుంచి కొత్త అధ్యక్షుడు వస్తారని కూడా ప్రచారం ఉంది. తెలంగాణలో అత్యధిక శాతం ఉన్నటువంటి ముమ్నూరు కాపులు అయినటువంటి బీసీల నుంచి కీలక నేతగా ఉండడం బండి సంజయ్కి కలిసి వస్తుందన్నటువంటి మరో అవకాశం చెప్తున్నారు. దాంతో ఆయనకే అధ్యక్ష కిరీటం దక్కుతుందని అంటున్నారు. ఇక ఈ పదవి కోసం పోటీ పడుతున్న మరో బీసీ నేత ఈటల రాజేందర్కు కేంద్ర మంత్రి పదవి లభిస్తుందని అంటున్నారు. ఆయన పార్టీలో చేరక ఊపు వచ్చిందని, ఆయనకు మరింత ప్రోత్సాహం కల్పిస్తే ఖచ్చితంగా తెలంగాణలో బీఆర్ఎస్కి పట్టు ఉన్న.